యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 19. కీర్తన 19 మొదటి వచనం నుంచి ఆకాశము నీ యొక్క మహిమను ప్రచురపరుస్తూ ఉంది. ఆ తర్వాత ఆకాశము నీ యొక్క చేతి పనులను వివరిస్తూ ఉంది. ఇక్కడ ఈయన దావీదు మొదట దేవుని గురించిన ప్రత్యక్షత సృష్టి నుంచి ఆయన మాట్లాడడం మనం చూడొచ్చు. సృష్టిని ఆధారం చేసుకొని దేవుని ప్రత్యక్షతని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారి కూడా ఆ సృష్టిని ఆధారం చేసుకొని చాలా చక్కగా దేవుని యొక్క ప్రత్యక్షతని ఆయన ముందు పెడతా ఉంటున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనంలో, మీరు మీ పరలోకపు తండ్రి పిల్లలై ఉండునట్లు మీరు ఎలాంటి వాళ్ళతో అన్నా మేలే చేయండి అని ఆయన ప్రబోధిస్తూ ఉంటున్నారు. అంటే ఆయన వెళ్తూ మత్తయి సువార్త 5:45లో ఆయన తన సూర్యుడిని నీతిమంతుల మీదను దుర్నీతిమంతుల మీదను ఉదయింప చేయును. కనుక ప్రభు సూర్యుడిని అందరి మీద ఉదయింపజేస్తా ఉంటున్నాడు. మన స్వభావం కూడా అలాగే ఉండాలి. సృష్టిని ప్రభు ఆధారం చేసుకుని మాట్లాడుతూ వచ్చాడు. అంతేకాకుండా ఒకసారి ఆయన కాలాలను మీరు గుర్తుపడతారు. ఆకాశం ఎర్రగా ఉంటే, ఆకాశం తేటగా ఉంటే మీరు సులువుగా గుర్తుపడతారు. కానీ దేవుని టైం టేబుల్, దేవుని యొక్క కార్యక్రమాలను మీరు గుర్తుపట్టలేరు అని వాళ్ళని ప్రశ్నిస్తూ వచ్చాడు. ఆయన ఎన్నో ఆత్మీయ సత్యాలు చెప్పడానికి ఆయన సృష్టిని వాడుకుంటూ వచ్చాడు. సొలొమోను వైభవం అంతటిని తీసి పక్కన పడేయండి. ఎందుకు అని అంటే గడ్డి పువ్వుని దేవుడు అంతకంటే చక్కగా అలంకరించాడు. కనుక చింతించాల్సిన అవసరమే లేదు. ఆయన ఆత్మీయమైన విషయాల్ని చెప్పడానికి కోత విస్తారంగా ఉంది, కోత కోయడానికి సిద్ధంగా ఉంది. మెట్టుకి సృష్టి ద్వారా దేవుడు తనను తాను బయలుపరుచుకుంటా వచ్చాడు. ఈ మొదటి వచనంలో మనం చూసినట్లయితే ఆకాశము, ఆ తర్వాత నింగి, ఇది దేవుని యొక్క కీర్తిని చూపిస్తా ఉంది. దేవుడు సమస్తం ఇంత చక్కగా, ఇంత అద్భుతంగా, ఇంత అలంకరించాడు అని అంటే దాని వెనకాల ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన మహిమపరచబడ్డానికే. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19 నుంచి 21 వచనాల వరకు మనం చూసినట్లయితే సృష్టిలో దేవుని యొక్క నిత్య శక్తి, ఆ తర్వాత దేవుని యొక్క స్వభావము, దైవికమైన స్వభావం చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కనుక దాన్ని ఎవరు దాటేయలేరు. ఈరోజు ప్రపంచము సృష్టి చూసినప్పుడు సృష్టికర్తని ఎందుకు చూడలేకపోతున్నారంటే వాళ్ళకి అర్థం కాక అని బైబిల్ చెప్పట్లేదు, కానీ వాళ్ళు ఆ సత్యాన్ని ఒత్తేస్తా ఉంటున్నారు. ఎందుకు అని అంటే ఎప్పుడైతే సృష్టికర్తని ఒప్పుకుంటారో, బైబిల్ దేవుడు నీ సృష్టికర్తగా ఎప్పుడైతే ఒప్పుకుంటారో, ఇప్పుడు బైబిల్ దేవుని యొక్క నియమాలని పాటించాలి, బైబిల్ దేవుని యొక్క ఆలోచన చొప్పున నడవాలి, బైబిల్ దేవునికి నచ్చినట్టు ఆయన ధర్మశాస్త్రం బట్టి ఇది ఇష్టం లేక వాళ్ళు దేవుని గురించిన సత్యం ఎంత తేటగా వాళ్ళ కళ్ళ ముందు ఉంటున్నప్పటికీ బుద్ధిపూర్వకంగా వాళ్ళు ఆ సత్యాన్ని అణిచివేసి బుద్ధి లేనితనానికి తమను తాను అప్పగించుకుంటున్నారు అని రోమీయులకి రాసిన పత్రికలో 1వ అధ్యాయం 21వ వచనంలో చెప్తున్నాడు. దేవుణ్ణి ఎరిగి ఉండి దేవుణ్ణి దేవుడిగా కనపరచనందున దేవుడు వాళ్ళని తుచ్చమైన ఆశలకి అభిలాషలకి వదిలేస్తా వచ్చారు. వాళ్ళ అవివేక హృదయంలో చీకటి అయిపోతా వచ్చాయి. మటుకి ఎందుకు దేవుడు ఇంత అసూయ ఉన్నట్టుగా స్వార్థముగా కనిపిస్తాడు అని అంటే, దేవునికి దేవుని స్థానం ఎప్పుడైతే ఇస్తామో మన జీవితానికి అది చాలా క్షేమం, మన జీవితానికి అది చాలా మేలు. పరలోకం అంత సాఫీగా జరగడానికి గల కారణం కూడా అదే, దేవుణ్ణి దేవుని స్థానము. కనుక ఈ సృష్టిని మనం చూసినప్పుడు దేవుణ్ణి దేవుని స్థానంలో పెట్టడం చాలా ప్రాముఖ్యమైనది. ఆ తర్వాత 4వ వచనం దగ్గరికి వచ్చినప్పటికీ వాటి స్వరము ప్రపంచమంతా వెళ్తుంది అని చెప్తా ఉంటున్నారు. ఇక్కడ స్వరం అనే పదము మూల హెబ్రీ భాషలో ఇది గీత అనే పదముగా మనం చూడొచ్చు. అంటే ఇది ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇదొక గీత అనే విషయం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తా ఉంటున్నారంటే దేవుని యొక్క మహిమ ఈ మూల నుంచి ఆ మూల వరకు ఈ గీత పొడుగున దేవునికి మహిమ వస్తుంది అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా యిర్మీయా గ్రంథము 31 అధ్యాయం 39 వచనంలో ఈ గీత గురించి మనం చూడొచ్చు. అంటే ఈ స్థలం నుంచి ఈ స్థలం వరకు ఈ గీత వెళ్తా వచ్చింది అనే విషయాన్ని మనం తేటగా చూడొచ్చు. అంటే దీని అర్థం ఏంటి అని అంటే దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క మహిమ వెళ్ళని స్థలం అనేది ఈ విషయంలో ఎక్కడా లేదు. ఈ విషయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనం విశ్వం యొక్క అంతానికి రాము. కానీ ప్రభువు ఇంత పెద్ద విశ్వాన్ని ఆయన తయారు చేశాడు. ఎంత సులువుగా దేవుడు అంటే ఇంతేనా అని తీసేస్తాము. సృష్టి, దేవుడు తయారు చేసిన సృష్టి ఇంత అమోఘము, ఇంత అంతులేనిదైతే ఇక తయారు చేసిన దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క విధానం ఇంకెంత మానవాతీతముగా ఉంటుంది. ఇది 4వ వచనంలో చెప్తా ఉన్నాడు. దేవుని యొక్క కీర్తి ప్రభావం ఎంత పొడుగనే విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. 5వ వచనంలో ఆయన అలంకార భాషలో ఒక పెళ్లి కుమార్తె తాను తన గదిలో నుంచి బయటకు వచ్చినట్టు, ఒక ఆట రంగంలో లేకపోతే ఒక విజయస్తుడు పరిగెత్తినట్టు అని రాస్తున్నాడు. అంటే సూర్యుని అంత చక్కగా ప్రభు తయారు చేశాడు, నియమించాడు, నియంత్రించాడు. ఈ రోజుకి ఆయన నియంత్రించే విధానాన్ని ఏ సృష్టి దాటదు, ఒక మానవుడు తప్ప. అందుకే మానవుని జీవితమే ఇంత అద్మానంగా, ఇంత గందరగోళంగా మారిపోతా వచ్చింది. ఇంకా మనము ఒక్కొక్క వచనంలో ప్రభు యొక్క గొప్పతనం, ఆయన సృష్టిలో ఎలాంటి ఆశ్చర్య అద్భుత కార్యాలు చేశాడో మనం ఒక్కొక్క వచనంలో మొదటి 6 వచనాలు చూడొచ్చు. 7వ వచనం నుంచి 14వ వచనానికి వచ్చేటప్పటికి అకస్మాత్తుగా ఇక్కడ అంతస్తుని చాలా అద్భుతంగా దావీదు పెంచేస్తా వచ్చాడు. దేవుని ప్రత్యక్షత గురించిన ఆ లోతైన అనుభూతిని ఒక్కసారి పెంచేస్తా వచ్చాడు. ఇప్పుడు ఆయన దేవుని యొక్క ధర్మశాస్త్రం దగ్గరకు వచ్చేస్తా వచ్చాడు. దేవుని యొక్క సృష్టి దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రత్యక్షత మంజు మంజుగా ఉండే ప్రత్యక్షత, లేక స్పష్టంగా లేని ప్రత్యక్షత. అయితే ఎప్పుడైతే ఆ యొక్క శ్రేష్టమైన ప్రత్యక్షత లేఖనాల దగ్గరకు వస్తుందో, ఇప్పుడు ఎంత స్పష్టత అంటే లేఖనాల కంటే స్పష్టమైన దేవుని బయలుపరుపు మరి ఒకటి లేదు. లేఖనాలు ఇవ్వగలిగిన దేవుణ్ణి గురించిన అవగాహనని మించి ఇంకా ఏ భక్తుని పుస్తకం కానీ, ఏ ప్రత్యక్షత అని చెప్పుకునే వారి పుస్తకం కానీ, ఇవి ఏవి కూడా వాక్యాన్ని దాటవు. ధర్మశాస్త్రం పరిపూర్ణమైనది. అది ఏమేం చేస్తుందో రాస్తున్నాడు 7వ వచనంలో. అది ప్రాణంనకు సేద తీరుస్తుంది, లేక ప్రాణంనకు రిఫ్రెషింగ్, తాజాతనాన్ని పుట్టిస్తూ ఉంటుంది. ఇప్పుడు దేవుని యొక్క ధర్మశాస్త్రం పరిపూర్ణమైతే తాజాతనం ఎందుకు పుట్టాలి? ఆయన ధర్మశాస్త్రం పరిపూర్ణమైనప్పుడు ఆ పరిపూర్ణమైనది ధర్మశాస్త్రం మనల్ని కూడా పరిపూర్ణతలోకి నడిపిస్తుంది కనుక పరిపూర్ణతలోకి నడవడమే తాజాతనం. పరిశుద్ధంగా బతకడం అంత తాజా జీవితం ఇంకోటి ఉండదు. యేసు ప్రభుని సంతోషపెట్టి లేఖనాలకు విధేయత చూపించడం అంత తృప్తికరమైన జీవితం ఇంకోటి ఉండదు. మానవుడు స్వార్థమును బట్టి, మానవుడు పాపమును బట్టి ఆయన లోకమిస్తున్న ఆనందం వెనకాల పరిగెడుతున్న తాత్కాలికమైనది. ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వస్తామో ఆయన ఇచ్చే ఆ సదుపాయాలు, ఆయన ఇచ్చే ఆ అనుభవము నిత్యము మిగిలేది అనే విషయాన్ని అక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అంతేకాకుండా దేవుని యొక్క ధర్మశాస్త్రము నమ్మదగినది అని చెబుతూ అది సామాన్యుల్ని కూడా లేక బుద్ధిహీనుల్ని కూడా జ్ఞానులుగా చేస్తుంది. అక్కడేమో తృప్తినిస్తున్నాడు, ఇక్కడేమో జ్ఞానంతో నింపుతున్నాడు. 8వ వచనంలో సంతోషం ఇస్తున్నాడు, కళ్ళకి వెలుగునిస్తా ఉంటున్నాడు. 9వ వచనంలో దేవుని యెడల భయభక్తులు నిత్యము కలిగి ఉండే దాని విషయము ఆయన నేర్పిస్తూ ఉంటున్నాడు. మెట్టుకి ఇవన్నిటినీ క్రోడీకరిస్తే మనకు అర్థమయ్యేది దేవుని యొక్క వాక్యంలో ఉంటున్న ప్రత్యక్షత ఇంకెక్కడ లేదు, సృష్టిలో లేదు, ఇంకా ఆ కళలు దర్శనాల్లో లేదు. దేవుని యొక్క వాక్యము సర్వోన్నతమైన స్థాయిలో కీర్తనకారుడు పెడతా వచ్చాడు. నీవు ఇచ్చిన నామంతటి కంటే నీవు ఇచ్చిన వాక్యమును గొప్ప చేసి ఉన్నావు అని చెప్పి చాలా నేరుగా ఈ కీర్తనాకారుడు దేవుని యొక్క వాక్యం యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తా ఉంటున్నాడు. ఈ వాక్యము కేవలము ఏదో చెబుతుంది, ఏదో దూరం నుంచి ఆజ్ఞాపిస్తూ వ్యక్తిగత సంబంధం లేకుండా వ్యక్తిగతంగా జోక్యం చేసుకోకుండా ఉండే వాక్యము కానే కాదు. కానీ ఈ వాక్యం ఎలాగుంది అని అంటే, ఈ వాక్యము వారి హృదయాల్లో ఆనందం పుట్టిస్తా, వారికి వెలుగునిస్తూ 9వ వచనంలో అంటున్నాడు, నిత్యము మిగిలి ఉండే దేవుని భయాన్ని గురించి నేర్పిస్తుందంట. దేవుని యొక్క వాక్యము నిత్యము స్థిరంగా ఉంటుంది. కనుక చాలా జాగ్రత్తగా ఈ విషయాలు దావీదు యొక్క జీవితంలో ఎంత లోపలికి వచ్చేస్తా ఉంటున్నాయంటే, బయట ఉంటున్న ప్రత్యక్షత ఇప్పుడు తన దగ్గర వరకు వచ్చేస్తా వచ్చింది. దేవుని యొక్క ధర్మశాస్త్రము చాలా విలువైనదని, దేవుని యొక్క ధర్మశాస్త్రం కళ్ళకి వెలుగునిస్తుంది, అది జ్ఞానం ఇస్తుంది, అది నడిపిస్తుంది, అది బలపరుస్తుంది, అది నీతి మంతులుగా మనల్ని తీరుస్తుంది. ఎన్నెన్ని విషయాలు చెబుతా ఉంటున్నాడు. ఇంచుమించు 9వ వచనం. 10వ వచనంలో రెండు ప్రాముఖ్యమైన అనుభవాలు రాస్తాడు. ఒకటి, ఈ భూమి మీద ఉంటున్న అతి విలువైనది ఆ కాలంలో బంగారమే, భూమి మీద ఉంటున్న అతి తీయనైనది తేనె. కనుక ఈ రెండింటినీ తీసుకొని వచ్చి దేవుని యొక్క వాక్యం ముందు నథింగ్, దేవుని యొక్క వాక్యం ముందు ఏది పనిచేయవు అని చెప్తున్నాడంటే, ఇంకో భాషలో ఏం చూపిస్తున్నాడంటే అన్నిటికంటే స్థానం, మానం, మర్యాద, సింహాసనము, లేకపోతే యుద్ధాల్లో విజయాలు, సంపాదనలు, వీటిలన్నిటికంటే శ్రేష్టమైన తృప్తిని మనకి ఇచ్చేది ఏంటి అని అంటే దేవుని యొక్క వాక్యమే. శ్రేష్టమైన రుచి ఇచ్చేది ఏంటంటే దేవుని యొక్క వాక్యమే. అయితే మనం దాన్ని సరిగ్గా చూడము కాబట్టే మనం దాంట్లో ఉంటున్న రుచిని చూడలేకపోతున్నాం. ఒకవేళ గనక మనము లేఖనాన్ని చూడాల్సిన కళ్ళతో చూస్తే ఆ రుచి అనేది మన జీవితాల్లో ఏ నాటికి సాటిలేని రుచిగా మిగిలిపోతుంది. ఇంకా ఎన్నడూ మనం లోకపు రుచి చూడడానికి వెళ్ళనవసరం పడదు. అయితే ఇక్కడితో ఆగకుండా ఇక్కడ నుంచి ఈ మాటల్ని ఇంకొక అంతస్తుకి ఈయన తీసుకెళ్తా ఉంటున్నాడు 11వ వచనంలో. 11వ వచనం నుంచి ఈయన వ్యక్తిగత అనుభవాలు మాట్లాడుతూ ఉంటున్నాడు. సృష్టిలో ఉంటున్న దేవుని ప్రత్యక్షత, వాక్యంలో ఉంటున్న దేవుని ప్రత్యక్షత, ఇప్పుడు తనకి అనుగ్రహించబడతా వచ్చిన వాక్యము ద్వారా తనకు అనుగ్రహించబడతా వచ్చిన ప్రత్యక్షత గురించి 11వ వచనంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ సేవకుడు హెచ్చరించబడతాడు, ఆ తర్వాత వాటిని గైకొండము గట్టి పెద్ద బహుమానం ఇస్తారు అనే విషయాన్ని ఇక్కడ రాస్తూ దావీదు అంటున్నాడు 12వ వచనంలో, తన సొంత పొరపాట్లు ఎవరు చూసుకోగలరు? ఈ ప్రపంచంలో మన సొంత పొరపాట్లు మనం చూసుకోకపోవడానికి గల కారణం, ఒకవేళ చూసుకున్నా చూడాల్సిన విధానంలో చూడకుండా తగ్గించి చూస్తాం, ఒకవేళ చూసుకున్నా దాన్ని సులువుగా అందరూ చేస్తున్నారు దాంట్లో ఏముంది అని దాన్ని తోసేస్తాం. ఒకవేళ గనక చూసుకున్నా కూడా మన జీవితాల్లో మనము దాన్ని కప్పడానికే ప్రయత్నం చేస్తాం తప్ప ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయం. అయితే పరిశుద్ధమైన దేవుని యొక్క ధర్మశాస్త్రం దగ్గరికి ఎప్పుడైతే వస్తామో మన పాపం బయటపడతా ఉందంట. ఈ పాపం నేరుగా బయటపడతా ఉంది. అందుకే ఈ వ్యక్తి ఆ పాపమును ఒప్పుకుంటా ఉంటున్నాడు. 12వ వచనంలో అంటున్నాడు, ఎవరు వాళ్ళ సొంత తప్పుల్ని చూడగలరు, అయినను నా తప్పులు, నా రహస్య పాపం క్షమించమని చెప్తుంది కీర్తనకారుడు అంటున్నాడు. మెట్టుకి ఈ కీర్తనకారుని యొక్క ఆశ అంతా ఏంటి అని అంటే సృష్టిలో ఉంటున్న ఆ ప్రత్యక్షత కంటే వాక్యంలో ఉంటున్న ప్రత్యక్షత, వాక్యంలో ఉంటున్న ప్రత్యక్షత తనకు అన్వయించుకున్నప్పుడు ప్రభు ఎంతో దగ్గర అవుతున్నాడు, ప్రభు ఎంతో తీపిగా మారిపోతూ ఉంటున్నాడు, ప్రభు తన సర్వస్వముగా మారిపోతూ ఉంటున్నాడు. ఈ అనుభవం కొరకే ఆయన చక్కగా సాగిపోతూ చివరికి వస్తూ అంటున్నాడు. ఇక వ్యక్తిగతంగా మాట్లాడడం మొదలు పెడతా వచ్చాడు. 12వ వచనం నుంచి నా అని మొదలు పెట్టాడు. 13వ వచనంలో నీ దాసుని ఇచ్చపూర్వకంగా పాపము చేసే దాని నుంచి తప్పించండి, మహాసమాజంలో నిర్దోషిగా నిలబడే కృపను అనుగ్రహించండి అని చెబుతూ 14వ వచనంలో మా నోటి మాటలు హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారంగా ఉండును గాక, మా రక్షకుడా, మా విమోచకుడా, నా బండ అని చెబుతున్నాడు. అంటే ఇంకో మాటలో దావీదు చెబుతా ఉంటున్న మాట ఇక్కడ బయట ఉంటున్న ఈ వాక్యము ఇప్పుడు నేరుగా నా జీవితం దగ్గరకు వచ్చి నన్ను సరిచేయడానికి నా పరిస్థితిలోనికి ఈ వాక్యము దిగొచ్చింది అనే సత్యాన్ని నేరుగా దావీదు ఒప్పుకుంటా ఉంటున్నాడు. దావీదు చివరిగా ఈ కీర్తనను అంతము చేస్తూ అంటున్నాడు, అయ్యా మా నోటి మాటలు మా హృదయ ధ్యానములు. అంటే ఒకటి ఆంతర్యములో జరిగే కార్యం, ఒకటి బయట ప్రవర్తనలో జరిగే కార్యం. ఉట్టి ఆంతర్యం బాగుండి ప్రవర్తన బాగలేకపోతే ఏమి లాభం లేదు, ఉట్టి ప్రవర్తన బాగుండి ఆంతర్యం బాగలేకపోతే దేవుని ఎటు నిలబడలేము. కనుక రెండు బాగుండడం చాలా అవసరం. ఇది ప్రయాసతో కూడిందే కానీ రెండు బాగుండడం చాలా అవసరము. అందుకనే ఈ యొక్క రెండు ఎప్పుడైతే నీ దృష్టికి అనుకూలంగా ఉంటాయని ప్రార్థన చేస్తా ఉంటున్నాడో ఆయనని రాజుగా, ఆయనని విమోచకుడుగా, ఆయనని బండగా చూస్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా క్షణక్షణం మనము దేవుని యొక్క జనరల్ ప్రత్యక్షత నుంచి లేఖనాల ప్రత్యక్షత, లేఖనాల ప్రత్యక్షత నుంచి వ్యక్తిగత ప్రత్యక్షతలోనికి రావడం ఎంతైనా క్షేమకరము, ఎంతైనా ఆశీర్వాదాయకం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో దేవ నిన్ను నిన్నుగా నీ స్థానంలో పెట్టే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.